మూడు రోజుల రైతు మహోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈరోజు నిజామాబాద్ లో ప్రారంభించారు. ఆయన వెంట మంత్రులు జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. నిజామాబాద్ లో గిరిరాజ్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన వ్యవసాయ ప్రదర్శనలో వ్యవసాయ పనిముట్లు, యంత్ర పరికరాలు, అధిక దిగుబడినిచ్చే పంట వంగడాలు, మేలుజాతి పశువులను ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో నూట యాభైకి పైగా స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులను సాధించే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పాటు సేంద్రియ పద్దతులను రైతులు అలవర్చుకోవడానికి ఈ ప్రదర్శన ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రైతు భరోసా పథకం కింద ఇప్పటికే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను రైతులకు పంపిణీ చేసినట్లు మంత్రి వివరిస్తూ.
ముప్పై మూడు వేల కోట్లు ఒకే సంవత్సరం మొదటి పంట కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల జేబుల్లోకి పంపించినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. తప్పకుండా అతి త్వరలోనే మిగతా రైతు భరోసా కూడా మీ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఫామ్ మెకనైజేషన్ గానీ, డ్రిప్ గానీ, స్ప్రింక్లర్ గానీ ఈనాడు రైతాంగం ఎంత అడిగితే అంత ఇవ్వాలని చెప్పి చెప్పాం. వ్యవసాయం మీద ఎంత ఖర్చు పెట్టినా మాకు మీ రుణం తీర్చుకోలేము.